హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నిన్నటి రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన కీలక అప్డేట్ ప్రకారం ప్రతి రైతుకు పదివేల రూపాయలు నేరుగా వారి యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. దీనితో పాటుగా ఎవరైతే ప్రస్తుతం వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్న వారు ఉన్నారో అటువంటి వారందరికీ కొత్త మీటర్లను జారీ చేయబోతున్నట్లు, అంటే ప్రస్తుతం వరదల కారణంగా పాత మీటర్లు అనేది డ్యామేజ్ అనేది అయి ఉన్నట్లయితే కొత్త మీటర్లు అయితే అందజేయబోతున్నారు. అలాగే రెండు నెలల పాటు ఉచిత విద్యుత్ కానీ లేదా రెండు నెలల పాటు వారికి కరెంటు బిల్ అనేది వాయిదా వేసే అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. దీనితో పాటుగా మరింత కీలక అప్డేట్ కి సంబంధించి ఇప్పుడు నేను మీకు పూర్తి క్లారిటీతో ఈ యొక్క వీడియోలో నేను మీకు సమాచారం అయితే అందజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. గత రెండు రోజుల క్రితం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన కీలక అప్డేట్ ప్రకారం వరద ప్రభావిత ప్రాంతాల్లో భారీగా మునిగిపోయిన ప్రతి ఇంటికి ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం చేయబోతున్నట్లు ఇప్పటికే ఒక ప్రకటించడం జరిగింది. అలాగే ఇల్లు అనేది స్వల్ప మేర నష్టం కనుక జరిగినట్లయితే పదివేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం చేయడంతో పాటు మోటార్లు అలాగే ఏదైతే వాహనాలు ఉన్నాయో ఈ యొక్క వాహనాల మరమ్మతుల కోసం పదివేల రూపాయల వరకు ఆర్థిక సహాయం చేస్తున్నట్లు ఇప్పటికే తెలియజేయడం జరిగింది. అలాగే ప్రతి ఇంటికి ఇరవై ఐదు కేజీల బియ్యంతో పాటు నిత్యావసర వస్తువులు కూడా పంపిణీ చేస్తున్నట్లు తెలియజేయగా, తాజాగా నిన్నటి రోజున ఇచ్చిన కీలక అప్డేట్ ప్రకారం వారికి గుడ్డలు కూడా, అంటే వారికి ప్రస్తుతం వరద ప్రభావిత ప్రాంతాల్లో భారీగా గుడ్డలు అనేది పాడనేది అయిపోయాయి కాబట్టి ఈ యొక్క బట్టలను కూడా వారికి సరఫరా చేయబోతున్నట్లు తెలియజేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు తాజాగా ఇచ్చిన కీలక అప్డేట్ ప్రకారం వరద ప్రభావిత ప్రాంతాల్లో ఎకరాకు పదివేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే తెలియజేయడం జరిగింది. ఈ నెల పదిహేడవ తేదీన తప్పనిసరిగా రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ అనేది అయ్యే విధంగా చర్యలు చేపడుతున్నట్లు ఆయన అయితే ఒక స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది. భారీ వర్షాల కారణంగా అత్యధికంగా రైతులు దెబ్బతిన్నారని, వరద ప్రభావిత ప్రాంతాల్లో దుస్తులతో పాటు వంట సామాగ్రి అలాగే పదివేల రూపాయలు సహాయం చేస్తామని తెలియజేయడం జరిగింది. అలాగే రైతులను ఆదుకోవడం కోసం ఎకరాకు పదివేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం చేస్తామని తెలియజేయడంతో పాటు ఈ యొక్క రైతులకు సంబంధించిన వివరాలు అనేది సేకరించడం కోసం ప్రత్యేకంగా ఒక యాప్ను విడుదల చేస్తున్నట్లు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగింది. ప్రతి రైతుకు ఎటువంటి నష్టం అనేది జరగకుండా వారికి సాయం చేస్తామని, పంట నష్ట పరిహారం కోసం డిజిటల్ యాప్ను రూపొందిస్తున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పంట నష్టం ఎంత మేర జరిగింది అనే విషయాలను ఎప్పటికప్పుడు లెక్కనే విషయాలను డిజిటల్ విధానంలో రైతుల యొక్క వివరాలను నమోదు చేయాలని, వారికి సంబంధించిన సర్వే వివరాలతో పాటు ఏ ప్రాంతంలో పంట నష్టం జరిగింది అనే విషయాలను వెంటనే నమోదు చేయాలని, రియల్ టైంలో నమోదు చేయాలని అయితే తెలియజేయడం జరిగింది. ఈ యొక్క రియల్ టైం సర్వే ద్వారా ప్రస్తుతం ఏ ప్రాంతంలో వారి యొక్క పంట అనేది ఉంది, ఏ ప్రాంతంలో అంటే ప్రస్తుతం వారు పంట అనేది దెబ్బతిన్న ప్రాంతంలో ఉన్నాయా లేకపోతే వర్షాలు అనేది లేని ప్రాంతంలో ఉన్నాయా అనే విషయాలను పరిశీలించడం కోసం ఈ యొక్క వివరాలు అనేది రియల్ టైం గవర్నెన్స్ ద్వారా వారిని అయితే పరిష్కరించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఎవరికైతే పంట అనేది నష్టం జరిగిందో అటువంటి వారందరికీ ఎకరాకు పదివేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం చేస్తామని తెలియజేశారు. లేదా ఒక రకంగా పంట అనేది నీట మునిగి ఉన్నట్లయితే ఆ యొక్క పంటకు ఏదైనా సరే ఎరువులు కనుక వాడినట్లయితే అవి తిరిగి మరలా కోలుకునే ఉద్దేశంలో కనుక ఉన్నట్లయితే వాటి కోసం యూరియా అలాగే పొటాషియం ఇటువంటి ఇటువంటి ఎరువులను అందజేస్తామని కూడా తెలియజేయడం జరిగింది. అలాగే ఏదైనా సరే నారుమడులు కనుక దెబ్బతిన్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి కూడా పెట్టుబడి రాయితీని కూడా అందజేస్తామని తెలియజేయడం జరిగింది. తప్పనిసరిగా ఏదైతే పంట నష్టం జరిగిన ప్రాంతాలు ఉన్నాయో ఈ యొక్క ప్రాంతాల్లో దాదాపుగా ఐదున్నర లక్షల ఎకరాల్లో పంట అనేది నష్టం జరిగినట్లయితే గుర్తించడం జరిగింది. వీరందరికీ సంబంధించి ఈ నెల పదిహేడో తేదీ లోపల పూర్తి స్థాయిలో వారికి న్యాయం చేసే విధంగా చర్యలు చేపడుతున్నట్లు చంద్రబాబు నాయుడు గారు ఒక హామీ. ఇకపోతే ప్రస్తుతం విజయవాడ పరిసర ప్రాంతాల్లో కొన్ని పరిశ్రమల్లో భారీగా వరద అనేది చేరడంతో పరిశ్రమలు అనేది భారీ మొత్తంలో దెబ్బతిన్నాయని వారికి రెండు నెలల పవర్ ఛార్జీలు మినహాయించాలని చాలా మంది అయితే కోరుతున్నారు. దీనికి సంబంధించి ప్రస్తుతం ఏదైతే నిర్ణయాలు అయితే తీసుకోలేదు. అయితే ప్రస్తుతం ఇళ్లలో వాడే విద్యుత్తుకు సంబంధించి ఇప్పటికే ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. నగరంలో ముంపు ప్రభావిత ప్రాంతాల్లో పూర్తిగా దెబ్బతిన్నాయి కాబట్టి అటువంటి వారందరికీ సంబంధించి మీటర్లు అనేది సరిగా పని అనేది చేయడం లేదని వారికి కొత్త మీటర్లను అందజేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం వరద ముంపు ప్రాంతాల్లో యాభై తొమ్మిది లక్షల సర్వీసులు ఉన్నాయని, వీటన్నిటి కోసం ఇరవై ఐదు వేల వరకు ప్రస్తుతం సెల్లార్లో ఉండిపోయాయని, వీటన్నిటి కోసం దాదాపుగా ముప్పై ఐదు వేల కొత్త మీటర్లను సిద్ధం చేసినట్లయితే తెలియజేయడం జరిగింది. వీటన్నిటిని యుద్ధ ప్రాతిపదికన ఫిక్స్ అనేది చేస్తున్నట్లు, అలాగే విద్యుత్ మీటర్ల రీడింగ్ సంబంధించి కనుక చూసుకున్నట్లయితే కొన్ని ప్రాంతాల్లో వరద అనేది వరద ముప్పు కారణంగా పూర్తిగా మీటర్లు అనేది పాడనేది అయిపోవడంతో వాటికి సంబంధించిన విద్యుత్ మీటర్ రీడింగ్ అనేది తీయలేకపోతున్నట్లయితే గుర్తించడం జరిగింది. వీరి కోసం గత నెలలో బిల్లు అనేది జారీ అనేది చేసుకుని వాటికి సంబంధించి ఎన్ని యూనిట్లు అనేది ఉపయోగించి ఉండొచ్చు అనే దానికి సంబంధించి సరాసరిగా వారికి బిల్లు అనేది అందజేస్తున్నట్టయితే తెలియజేశారు. అలాగే కొన్ని ప్రాంతాల్లో బిల్లు అనేది ఇచ్చేసిన తర్వాత వరదలు వచ్చాయి కాబట్టి వారికి సంబంధించి బిల్లు అనేది చెల్లించడానికి ఒక నెల అవకాశాన్ని కూడా కల్పించబోతున్నట్లయితే తెలియజేశారు. అలాగే ప్రస్తుతానికి విద్యుత్ మీటర్లకు సంబంధించి కొత్త మీటర్లు అనేది ఫిక్స్ అనేది చేస్తున్నారు కాబట్టి మీకోసం ఎటువంటి డబ్బులు అనేది చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. అయితే మనకు గతంలో ఈ యొక్క ఈ నెలకు సంబంధించిన విద్యుత్ బిల్లు అనేది వాయిదా వేసేదానికి అవకాశం ఉన్నట్లు గతంలో ఒక అప్డేట్ అయితే రాగా దానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ అయితే లేదు. ప్రస్తుతానికి మాకు సంబంధించి మాత్రం తప్పనిసరిగా మీరు ఈ యొక్క నెలకు సంబంధించిన విద్యుత్ బిల్లు విద్యుత్ బిల్లు మీరైతే చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఈ నెల చెల్లించలేని వారికి సంబంధించి మీరు చెల్లించలేకపోయినా కూడా దానికి సంబంధించి ఎటువంటి ఫైన్ అనేది అయితే ఉండకపోవచ్చు. మీరు వచ్చే నెలలో మాత్రం తప్పనిసరిగా ఈ యొక్క విద్యుత్ బిల్లు మీరైతే చెల్లించాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి సగటున గత నెలలో ఎన్ని యూనిట్లు అనేది వాడున్నారు అనే దాన్ని బట్టి మీకు ఈ నెలలో విద్యుత్ బిల్లు మీకు అయితే రావడం జరుగుతుంది. ఇకపోతే మరొక కీలక అప్డేట్ ఏమిటంటే కేంద్ర ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం కనుక చూసుకున్నట్లయితే డెబ్బై సంవత్సరాల పైబడిన వారందరికీ సంబంధించి ఆయుష్మాన్ భారత్ కార్డు ద్వారా ఐదు లక్షల వరకు ఉచిత చికిత్సను అందజేయబోతున్నట్లు కేంద్ర ప్రభుత్వం తాజా మార్గదర్శకాలు అయితే జారీ చేయడం జరిగింది. డెబ్బై సంవత్సరాలు పైబడిన వారందరికీ సంబంధించి ఆయుష్మాన్ ఆరోగ్య బీమా పథకాన్ని వర్తింపచేస్తామని కేంద్ర ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి నిన్నటి రోజున ఈ యొక్క కీలక అప్డేట్ అయితే విడుదల చేయగా దీనికి సంబంధించి ఏఎన్ఎంలో ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించి గతంలో మనకు ఆయుష్మాన్ భారత్ కార్డులు అయితే జారీ చేయడం జరిగింది. ఈ యొక్క ఆయుష్మాన్ భారత్ కార్డు కలిగిన వారందరికీ సంబంధించి ఐదు లక్షల వరకు ఉచితంగానే ఆరోగ్య సేవలు పొందేదానికి గతంలో అవకాశాన్ని అయితే కల్పించగా ప్రస్తుతం తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం డెబ్బై సంవత్సరాలు పైబడిన వారందరికీ ఐదు లక్షల వరకు ఉచిత చికిత్స పొందేందుకు ఈ యొక్క కీలక నిర్ణయాన్ని అయితే తీసుకోవడం జరిగింది. అలాగే మరొక ఐదు లక్షల వరకు బీమా వర్తింపచేసే విధంగా కూడా చర్యలు చేపడుతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. మీ యొక్క ప్రాంతాల్లో ఏ నెంబర్లు కనుక కాంటాక్ట్ అనేది అయినట్లయితే ఈ యొక్క ఆయుష్మాన్ భారత్ కార్డుకి సంబంధించి మీకు రిజిస్ట్రేషన్ అయితే చేస్తారు. ఈ యొక్క రిజిస్ట్రేషన్ అయిన వారందరికీ సంబంధించి ఆరోగ్యశ్రీ సేవలు ఏ విధంగా అయితే ఉపయోగించుకుంటున్నారో అదే తరహాలో మనకు ఆయుష్మాన్ ఆరోగ్య బీమా పథకానికి సంబంధించి మీకు ఒక కార్డు అయితే జారీ చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్డు కనుక ఉన్నట్లయితే పూర్తిగా మీ యొక్క ఆరోగ్య వివరాలు అనేది ఈ యొక్క కార్డుకి అయితే లింక్ అనేది అయితే చేయడం జరుగుతుంది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. అలాగే మనకు రేషన్ కార్డులకు సంబంధించి కూడా ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేశారు. మనకు కొత్త రేషన్ కార్డుల జారీ కోసం ఈ నెలలోనే మనకు కొత్త రేషన్ కార్డులు జారీ చేయబోతున్నట్లు, దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్ కూడా ఈ నెల ఇరవై తేదీ తర్వాత ప్రారంభిస్తున్నట్లు తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం చాలా ప్రాంతాల్లో వరదల కారణంగా చాలా వరకు ఈ యొక్క రేషన్ కార్డులు అనేది పాడనేది అయిపోవడం, అలాగే ఆ యొక్క ప్రాంతాల్లో రేషన్ సరుకుల విషయంలో కొంత ఇబ్బందులు ఎదురయ్యాయనే ఉద్దేశంతో, అలాగే మరికొన్ని ప్రాంతాల్లో చాలా మంది మ్యారేజ్ అనేది అయిన తర్వాత రేషన్ కార్డుకి స్ప్లిట్టింగ్ అనేది పెట్టుకోవడం కోసం ఎదురు చూస్తున్నారని, అలాగే మనకు ఈ యొక్క వరదల కారణంగా ఈ యొక్క ప్రభుత్వ పథకాలు కొంతమేర ఆలస్యం అనేది అయ్యాయని, వచ్చే నెలలో పూర్తి స్థాయిలో ప్రభుత్వ పథకాలు ప్రారంభిస్తారు కాబట్టి ముందుగా లబ్ధిదారులు అందరికీ సంబంధించి కొత్త రేషన్ కార్డులు జారీ చేయాలనే ఉద్దేశంతో ఈ నెల చివరాఖరులో ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి కొత్త రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. అయితే గతంలో ఉన్న కీలక అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే మనకు రెండు రకాల కార్డులు జారీ చేసే అవకాశం అయితే ఉంది. అంటే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఒకటి ప్రభుత్వ పథకాల కోసం ఉపయోగించబోతున్నట్లు, అలాగే రెండవది ఏదైతే ఈ యొక్క మిగతా వాటి కోసం ఉపయోగించడం కోసం ఈ యొక్క రేషన్ సరుకులు పొందడం కోసం మరొక కార్డు అనేది, అంటే రెండు రకాల కార్డులు మనకైతే రావడం జరుగుతుంది. అంటే రేషన్ కార్డు అనేది కేవలం ప్రభుత్వ పథకాల కోసం ఒక కార్డు అనేది వస్తుంది. అలాగే మిగిలిన వారికి సంబంధించి కొంతమేర మాత్రమే ప్రభుత్వ పథకాలు ఉపయోగించే విధంగా మరొక కార్డు మనకైతే రాబోతుంది. గత ప్రభుత్వ హయాంలో పూర్తి స్థాయిలో లబ్ధిదారులు అందరికీ సంబంధించి ఒకే రేషన్ కార్డు ద్వారా ఈ యొక్క ప్రభుత్వ పథకాలు అనేది అయితే జారీ చేయడం జరిగింది. మరికొంతమందికి ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించడం, ఇలా చెల్లించడం వలన రేషన్ కార్డు అనేది లేకపోవడంతో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొన్ని ప్రభుత్వ పథకాలు రాలేదని అధిక మొత్తంలో అధిక మొత్తంలో కంప్లైంట్ వస్తున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించిన పథకాలు ఏవైతే వర్తింప చేస్తున్నారో వీరన్నిటి కోసం ఒక కార్డు అనేది మనకైతే రాబోతోంది. కొంతమేర రూల్స్ అనేది సడలించి మిగిలిన వారందరికీ సంబంధించి కూడా ఈ యొక్క కొత్త కార్డులు అనేది జారీ చేయబోతున్నట్లయితే పింక్ కార్డు అలాగే తెలుపు రంగు కార్డులు ఏవైతే ఉన్నాయో అదే తరహాలో రేషన్ కార్డులు వచ్చేదానికి కూడా అవకాశం ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే వస్తుంది. మనకు పూర్తి స్థాయిలో ఈ నెల చివరాఖరులో కొత్త రేషన్ కార్డులు జారీ చేయబోతున్నట్లు తాజా మార్గదర్శకాలు కూడా విడుదల చేయబోతున్నట్లయితే తెలియజేశారు. దీనితో పాటుగా గత ప్రభుత్వ హయాంలో ఏదైతే పెండింగ్ లో ఉన్న రేషన్ కార్డులు ఉన్నాయో వీటన్నింటి కూడా వెరిఫై అనేది చేయడంతో పాటు అలాగే ప్రస్తుతం ఏదైతే కొత్తగా అప్లై చేసుకున్న ఉండి ఎవరికైతే ఎలిజిబిలిటీ అనేది వచ్చిందో వారికి కూడా ఈ యొక్క రేషన్ కార్డులు అనేది వెరిఫై అనేది చేస్తారు. పూర్తి స్థాయిలో ఈ యొక్క నెల చివరాఖరులో రేషన్ కార్డులకు సంబంధించి ఒక కీలక అప్డేట్ మనకైతే రాబోతోంది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.